నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 1. మనకు ఇక్కడ హైదరాబాద్లో వారం నుంచి అయితే జల్లులు పడుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రైనీ సీజన్లో. సో నేను కొన్ని ప్లాంటింగ్ చేసుకున్నాను. అలాగే మన గార్డెన్ చూడండి ఎంత గ్రీనరీగా బాగుందో. అలాగే కొన్ని హార్వెస్ట్లు అయితే ఉన్నాయి. సో మన వాటర్ లిల్లీస్ కానీ మన గార్డెన్ ఎలా ఉందో నేను మీకు వీడియోలో షేర్ చేసుకోబోతాను ఫ్రెండ్స్. అలాగే గార్డెన్ టిప్స్ కూడా. మన ఈ వర్షాకాలంలో గ్రీనరీగా మంచిగా అవుతాయి మొక్కలు, బట్ దానికి పెస్ట్లు కూడా అటాక్ అవుతాయి. సో మీకు నేను మీ తోట అయితే కొన్ని గార్డెన్ టిప్స్ కూడా షేర్ చేసుకోబోతాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనకు కొన్ని రకాల కూరగాయల మొక్కలు కూడా హార్వెస్ట్కు రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో మన కూరగాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చూడండి, ఇక్కడ బీరకాయలు హార్వెస్ట్కు ఉన్నాయి. ఇదిగోండి, మన ఫ్రూట్ ఫ్లై వల్ల మనకు అన్ని ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ తయారు చేసుకున్నా కూడా కొన్ని అలాగ కొడుతున్నాయి. అందుకనే ఇదిగోండి ఇట్లా కవర్ కట్టాను పాలినేషన్ చేసిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, మన ఈ వర్షాకాలంలో నేను అన్ని తీగజాతి మొక్కలు పెట్టుకున్నాను కదా. అయితే ఈ లైన్ మొత్తం తీగజాతి మొక్కలు పెట్టుకున్నాను. మన వీడియోస్ రెగ్యులర్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. బట్ ఈ లైన్లో పెట్టుకున్నాను చూడండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను నేను. చూడండి, బీరపాదు, కాకర అన్ని మొక్కలు పెట్టాను. ఇదిగోండి బీరపాదు చూడండి. బీరలో చిత్రాడ బీర ఉంది, ఇంకా వేరే టైప్ కాకర చూడండి. ఇక్కడ కాకర ఉంది చూడండి, ఇంకా ఇది పెద్దగా అవుతుంది, అందుకనే హార్వెస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఇక్కడ బీర, దీని ఫ్రూట్ ఫ్లై కొట్టింది. మనం చూస్తే ఎమ్మటే మనము లోపల అది తడి మట్టి తీసి ఇట్లా పెట్టినామనుకోండి, కాయ అనేది పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్. మనం మట్టి తీసి ఈ ఓల్లో ప్రెస్ చేయాలి. చూడండి, ఇది బీన్స్ చెట్టు, లాంగ్ బీన్స్, ఇంకా రాలేదు. ఇదిగోండి జింజర్, ఇది వచ్చేసి నేతి బీర, హెయిర్ పొటాటో, నేతి బీర, బచ్చలి. హెయిర్ పొటాటో లాస్ట్ ఇయర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఆకులు ఎప్పుడు వస్తే ఎంత పెద్దగా వచ్చింది, అక్కడ దాకా పోయింది చూడండి తీగ.
అలాగే ఆల్మండ ప్లాంట్ కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్లవర్స్ చూడండి ఎలా వచ్చాయో, ఆల్మండ ఫ్లవర్స్ ఎల్లో కలర్వి ఎంత బాగా వచ్చినాయి. అలాగే మన లోటస్ ప్లాంట్ చూడండి, కానీ ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదు, వెయిట్ చేస్తున్నాను. వాటర్ లిల్లీ చూడండి, చూడండి ఇంకా బర్డ్స్ కూడా ఉన్నాయి. చూడండి మనకు వర్షం పడుతుంది ఇప్పుడు మేము వీడియో తీస్తుంటే కూడా లైట్గా జల్లు. చూడండి ఎంత బాగుంది కదా ఇట్లా. ఈరోజు మాత్రం కొన్నే బ్లూమ్ అయ్యాయి కలర్స్. చూడండి పెన్నావట్ చూడండి ఎంత బాగుందో పెన్నావట్ చూడండి. ఇది వచ్చేసి మిర్చి కొత్త వెరైటీ అండి, ఇంతకుముందు తెలుసు మీకు చూపించాను కూడా. చూడండి బుల్లెట్ మిర్చి, బుల్లెట్ మిర్చి చూడండి మనకి ఎంత పూత కూడా ఉందో. ఇప్పుడైతే కొన్నే వస్తాయి, హార్వెస్ట్ చేస్తున్నాయి ఈ ప్లాంట్కి. ఇంకో ప్లాంట్ కూడా ఉంది చూపిస్తాను ఫ్రెండ్స్ ఇంకో దగ్గర. మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, కూడా మీకు చెప్పాను. మనం పాట్ సైజు పెద్దగా పెట్టుకుంటే మనకి చూడండి ఇది పెద్ద దాంట్లో పెట్టాను ఈ ప్లాంట్ చూడండి, అందుకని ఎంత పెద్దగా వచ్చిందో చూస్తున్నారు కదా చాలా. ఇందులో జామ చెట్టు కూడా ఒకటి పెట్టాను, సైడ్కి ఇదే పెట్టాను బుల్లెట్ మిర్చి. మనం ఇలా పెద్ద దాంట్లో పెట్టుకుంటే మనం ఈల్డ్ ఎక్కువ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం పెంచుకునే టెర్రస్ గార్డెన్లో కదా చిన్న చిన్న పాట్లో పెట్టి ఎక్కువ రకాలు ఎక్కువ పెట్టుకునే బదులు పెద్దవి కొన్ని పెట్టుకున్నా చాలు. ఒకే రకం ఒక వెరైటీ. ఇప్పుడు మనము మిర్చి ప్లాంట్, మనం మిర్చి అంటే మామూలుగా రెగ్యులర్గా అవసరం పడతాయి కదా ఫ్రెండ్స్. మన చిన్న పాటలు అనుకో అవి కొన్నే వస్తాయి ఈల్డ్. సో మనం ఇలాంటి పాట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 5-6 పెట్టుకున్నా మనకు సరిపోతాయి. బెండ, వంగ ఇవి కూడా ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఏ మొక్కలైనా సరే ఇట్లా పెద్ద పాట్లో పెట్టుకుంటే మనకు ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది. అయితే ఏ పాట్లో పెట్టుకుంటే ఎలాంటి మొక్కలు ఎందులో పెట్టుకుంటే ఈల్డ్ ఎక్కువ వస్తుంది, నేను వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్ మన ఛానల్లో చూడండి ఫ్రెండ్స్. ప్లేలిస్ట్లో పోయి మీరు గార్డెన్ కుకింగ్ ఉంటాయి కదా, గార్డెనింగ్ మీరు కొట్టిర్రు అనుకోండి వస్తాయి మీకు. చూడండి చూడండి ఇదిగోండి బుల్లెట్ మిర్చి, ఇంకా ఫ్లవర్స్ కూడా పూత ఉంది. ఇంకో చెట్టుకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది కూడా బుల్లెట్ మిర్చి చూడండి దీనికి ఎన్ని వచ్చాయో, కానీ చిన్నగా ఉన్నాయి కదా ఇంకా. ఇవి హార్వెస్ట్ అనేది కొన్ని చేస్తున్నాం ఫ్రెండ్స్, పెద్దగా అయినాయి మాత్రమే. ఇవి చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో, సేమ్ ఒకటే వెరైటీ, చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా అయిన తర్వాత చేద్దాం. బట్ స్పైసీ మాత్రం చాలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి.
ఫ్రెండ్స్ చూడండి, టమాటా నారు పోసుకున్నాం కదా. ఇది 200 డ్రమ్ము, లీటర్ డ్రమ్ ఉంటుంది. దాన్ని హాఫ్ కట్ చేసిన దాంట్లో పెట్టాను. కొన్ని నారు ట్రాన్స్ప్లాంట్ చేశాను, కొన్ని ఇందులో నుంచి చిక్కుడు మొక్క పెట్టాను. చూడండి ఎంత హెల్దీగా వచ్చాయో. ఫ్రెండ్స్ ఈ చెట్టు చూసారు, ఈ ప్లాంట్ చిన్న దాంట్లో పెట్టాను, 5 లీటర్ దాంట్లో. ఒక ఆంటీ ఇచ్చారు కాలనీలో, తెలిసిన ఆంటీ. చూడండి ఇది లిల్లీస్, కానీ ఏం వెరైటీ నాకు కరెక్ట్ తెలియదు, మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. 5 లీటర్ దాంట్లోనే పెట్టాను, ఇవి ఇలా వస్తున్నాయి చూడండి. లిల్లీ వెరైటీ అని తెలుసు, నేమ్ తెలియదు. ఇక ఇలా వస్తున్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్ మన హార్వెస్ట్ ఈ రోజుది. కొన్ని బెండ, చిక్కుడు, అలాగే బుల్లెట్ మిర్చి, బ్రింజల్స్, బీర. ఈరోజు మన హార్వెస్ట్ అయితే ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి friends. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. బాయ్. సర్వే జన సుఖినో భవంతు. Happy gardening.